A P deputy C M Pawan Kalyan చెప్పిన దాంట్లో ఏమీ లేదని కొంతమంది చెప్పినా కూడా బయట ప్రజలెవరూ అమాయకులు లేరనేది వాస్తవం. ఒకప్పుడు హీరోలు అడవులను కాపాడే పాత్రలు చేశారు. ఇప్పుడు హీరోలే అడవులను నరికి కబ్జా చేస్తున్నారని కామెంట్ చేశారు pawankalyan గారు. నేను సినిమాలో భాగమే, కానీ కల్చరల్ షిఫ్ట్ జరిగిందని చెప్పారాయన. ఇక కలప అడవుల స్మగ్లింగ్ అనగానే గుర్తొచ్చేది పుష్ప మూవీ. మరి పుష్ప అంటే అల్లు అర్జున్. గత ఎన్నికల నుంచి mega versus Allu family war జరుగుతూనే ఉంది. కానీ pawankalyan ఎప్పుడూ కూడా బయటపడలేదు. నవ్వుతూ సుతిమెత్తగా నేను కూడా సినిమాకు చెందిన వ్యక్తినే, కానీ కల్చరల్ షిఫ్ట్ జరిగిందని చెప్పారు pawankalyan గారు. మళ్లీ నాకు ఇలాంటి పాత్రలు చేయడం చాలా కష్టంగా అనిపిస్తుందని సొంత భుజాలకు కితాబిచ్చుకున్నారు పవన్. ఇక్కడ పవన్ కళ్యాణ్ను విమర్శించడం కాదు, బెంగళూరుకు ఆయన ఏపీ ప్రభుత్వ మంత్రిగా వెళ్లారు. కానీ కర్ణాటక అటవీశాఖ మంత్రి ఈశ్వర్తో సమావేశం తర్వాత సినిమాల గురించి మాట్లాడారు. వాస్తవానికి అక్కడ సినిమా పాత్రలు చేయడానికి ఆస్కారమే లేదు. కానీ సమయంతో పాటు సందర్భం కలిసొచ్చింది. వెంటనే పుష్ప సినిమాతో అల్లు అర్జున్ పాన్ ఇండియా స్టార్ అయ్యారు. పుష్ప టూ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఈ సమయంలో pawankalyan హీరోలే స్మగ్లర్ పాత్రలు, అడవులు కొట్టేసే పాత్రలు చేస్తున్నారని నవ్వుతూ చురకలంటిస్తున్నారాయన. పాత సినిమాల్లో హీరోలు కూడా గుండాలు, రౌడీలు, దోపిడీదారుల పాత్రలు పోషించలేదా అంటే పోషించారు. కాకపోతే క్లైమాక్స్లో హీరో మారిపోతాడు. జేబు దొంగ సినిమాలో చిరంజీవి జేబులు కొట్టేశారు. ఇది కూడా కల్చరల్ షిఫ్టా? మంచి దొంగ, స్టేట్ రౌడీ లాంటి సినిమాలు తీశారు. పాత్రల్లో చివరకు మారినా కూడా దాని వెనుక కథ ఎలా ఉన్నా చెడు పాత్రలే కదా. హీరోయిన్లు వేశ్య పాత్రలు చేసి గొప్ప నటిగా పేరు తెచ్చుకున్నారు. అంత మాత్రాన వేశ్య వృత్తిని ప్రోత్సహించినట్లేనా? ఆలియా భట్కు ఏకంగా నేషనల్ అవార్డే వచ్చింది. ఆమె వేశ్యలను ఎంకరేజ్ చేస్తున్నారా, లేదంటే వేశ్యలుగా మారమంటున్నారా, లేదంటే ఆయా హీరోయిన్లను పవన్ అవమానిస్తున్నారా? ఇక అన్ని పద్ధతిగల సినిమాలు చేయాలంటే పవన్ చేసిన పాత్రలను పోస్టుమార్టం చేస్తే బూతు ఎంతైనా కనిపిస్తుంది. మరి తన ముద్దుల మేనల్లుడు సాయిధరమ్ తేజ్ గాంజా శంకర్ సినిమా పరిస్థితి ఏంటి? ఏకంగా తెలంగాణ పోలీసులే నోటీస్ పంపారు. సినిమాను సినిమాగా చూడాలి, అలా అని బరితెగించకూడదు. మన సమాజం, దేశంలో పద్ధతులను దృష్టిలో పెట్టుకుని పరిధిలో సినిమాలు తీయాలి. pawankalyan తీసిన సినిమాలను సీన్లు సీన్లు పోస్టుమార్టం చేస్తే తప్పులు కనిపించవా? ఆయన బొడ్డు సీన్ గురించి విమర్శించాలంటే కూడా తప్పు పట్టచ్చు, కానీ అలా చేయకూడదు. ఎందుకంటే సినిమా అనేది ఒక ఆర్ట్. నటుడు, దర్శకుడు, రచయిత అందరూ కలిసి ఒక సినిమాను రూపొందిస్తారు. అది ప్రేక్షకులకు నచ్చుతుందా లేదా అనేది అంతిమంగా చూడాలి. కానీ ఇక్కడ pawankalyan మాత్రం కేవలం అల్లు అర్జున్ను విమర్శించాలనే చేసినట్లు టాక్ వినిపిస్తుంది. ఎందుకంటే గతంలో వైసీపీ ఎమ్మెల్యేకు మద్దతుగా ప్రచారం చివరి రోజున వెళ్లారు అల్లు అర్జున్. దానిపై నాగబాబు నానా రచ్చ చేశారు.
ఇటు మెగా హీరో సాయి ధరమ్ తేజ్ కూడా ఓపెన్గానే విమర్శించాడు. ఈ నిప్పుల కొలిమి రగులుతూనే ఉంది. ఇప్పుడు మెగా ఫ్యామిలీ టైం నడుస్తుంది. దీంతో సమయం చిక్కినప్పుడల్లా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు వాతలు పెడుతూనే ఉన్నారు. తాజాగా మానిన గాయాన్ని మళ్లీ రేపారు పవన్. తాను అధికార హోదాలో వెళ్లినా కూడా ఆయన సరాసరి పుష్ప సినిమాను టార్గెట్ చేశారు. ఇప్పుడు పుష్ప టూతో పాటు పాన్ ఇండియా మార్కెట్ ఏర్పాటు చేసుకోవాలని తెగ కష్టపడుతున్నారు అర్జున్. పైగా ఈ సినిమా షూటింగ్ ఆలస్యంగా అవుతుండడంపై కూడా చాలా జోరుగా రూమర్స్ వస్తున్నాయి. ఇంకా చాలా భాగం సినిమా మిగిలి ఉందని టాక్. మరి ముఖ్యంగా ఫహద్ ఫాజిల్ ఇక్కడ డేట్స్ను వృధా చేస్తున్నాడని దర్శకుడు సుకుమార్ విపరీతంగా చెక్కుతుండడంతో మళ్లీ డేట్స్ తీసుకొని షూటింగ్ చేస్తున్నారట. ఇక అల్లు అర్జున్ కూడా మిగతా పార్ట్ తొందరగా కంప్లీట్ చేసేందుకు యూనిట్పై ఒత్తిడి తెస్తున్నట్లు సమాచారం. అయితే pawankalyan ఇలా కామెంట్స్ చేశారో లేదో కానీ బర్త్డే సందర్భంగా ఫహద్ ఫాజిల్ సెకండ్ పార్ట్ లుక్ను విడుదల చేశారు. చేతిలో గొడ్డలి, వెనుక ఎర్రచందనం దొంగలు, స్మగ్లర్తో పాటు కూడిన పోస్టర్ను విడుదల చేశారు. అంటే ఇది పవన్ కళ్యాణ్కు కౌంటరా? ఒక చేతిలో పోలీస్ తుపాకీ, మరో చేతిలో గొడ్డలి. మరి పుష్పలోని బన్వర్ సింగ్ షేఖావత్ లుక్స్తో అల్లు అర్జున్ టీం కౌంటర్ ఇచ్చిందా అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. అయితే pawankalyan స్థాయికి ఆయన సినిమాల గురించి, స్మగ్లర్ పాత్రల గురించి కామెంట్ చేయలేదు. కానీ అల్లు అర్జున్ ఎదుగుదల వారికి నచ్చడం లేదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. చాలా ఏళ్లుగా మెగా కుటుంబం షాడో నుంచి బయటపడేందుకు తెగ ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే గతం తాలూకా గాయాలు, తన తండ్రి అల్లు అరవింద్ను pawankalyan అవమానించాడనే కోపం ఉందట. జానీ సినిమా నుంచి ఇతర పనుల వరకు అల్లు అరవింద్ తన జీవితాన్ని త్యాగం చేసిన మెగా కుటుంబం ఆయనకు ఇవ్వాల్సిన విలువ ఇవ్వలేదనే కోపం ఉందట. అక్కడి నుంచి మెల్లిగా అల్లు అర్జున్ బయటకొస్తున్నాడు. ఆ క్రమంలోనే ఈ వివాదాలన్నీ. ఇప్పుడు పుష్పతో నేషనల్ హీరో అయ్యాడు. పుష్ప టూ సినిమా ద్వారా ప్రభాస్ రేంజ్లో మార్కెట్ ఏర్పాటు చేసుకోవాలని కసితో ఉన్నాడట అల్లు అర్జున్. ఒకవేళ పుష్ప మొదటి స్టార్ మాదిరిగానే హిట్ అయితే మాత్రం ఐకాన్ స్టార్ హవా దేశం మొత్తం పాకుతుంది. ఇప్పటికీ పాన్ ఇండియా స్టార్ అంటే కేవలం ప్రభాస్ మాత్రమే. ఆ రేంజ్ ఎవరికీ రాలేదు. ఆర్ఆర్ఆర్ హిట్ అయిన తర్వాత అది రాజమౌళి కేటగిరీలోకి వెళ్ళింది. కానీ వారికి మార్కెట్ ఏర్పడింది. అయితే సెకండ్ సినిమా రిలీజ్ అయితేనే ఆ సత్తా తెలుస్తుంది. ప్రభాస్ వరుస ఫ్లాప్లు వచ్చినా కూడా మార్కెట్ మాత్రం వెయ్యి కోట్లు ఎడమ చేత్తో వసూలు చేశాడనే సలార్, కల్కీలతో తేలిపోయింది. ఇప్పుడు ఎన్టీఆర్కు దేవరా సినిమాతో పరీక్ష ఎదుర్కొంటున్నాడు. గేమ్ చేంజర్తో రామ్ చరణ్కు ఆల్ ఇండియా మార్కెట్ ఎంత ఉందనేది తెలుస్తుంది. ఇక ఇటు అల్లు అర్జున్కు పుష్ప సీక్వెల్తో, ఇంకా చెప్పాలంటే పుష్పకు ఉన్న క్రేజ్తో అల్లు అర్జున్ సులభంగా హిట్ కొట్టేస్తాడనే టాక్ ఉంది. ఒకవేళ అదే రేంజ్లో హిట్ అయితే మాత్రం అల్లు అర్జున్ ఇక ప్రభాస్ మాదిరిగానే సక్సెస్ అవుతాడనడంలో సందేహమే లేదు. ఇక ఆ ఈర్ష మెగా ఫ్యామిలీలో ఉందనే విమర్శ ఉంది. మెగా ఫ్యామిలీని మించి స్టార్ అవుతాడనే కంగారా, లేదంటే తమకు అలాంటప్పుడు pawankalyan ఎలా మాట్లాడినా దాన్ని నెగిటివ్ కోణంలోనే చూస్తారు.
కానీ రెండు కుటుంబాల మధ్య చిచ్చు రగులుతూనే ఉంది. మరి అలాంటప్పుడు pawankalyan ఎలా మాట్లాడినా దాన్ని నెగిటివ్ కోణంలోనే చూస్తారు. పవన్ ఎక్కడా పేరు ఎత్తి మాట్లాడలేదు కాబట్టి కొంతమంది మాత్రం ఆయన చెప్పింది వేరు, మీరు విమర్శించేది వేరంటారు. కానీ వారి విభేదాలు ఓపెన్ కదా. సినిమా కల్చరల్ చేంజ్ కేవలం అడవులు నరకడం వల్లే వచ్చిందా? ఇక్కడ పవన్ మాత్రమే కాదు, గతంలో గరికపాటి వారు కూడా పుష్ప క్యారెక్టర్పై ఓ సెటైర్ వేశారు. అదొక్కటే కనపడింది అంటే చాలా ఉన్నాయి. ముసలి హీరోల నుంచి అసభ్యమైన డైలాగులు, కామెడీ, బూతు సీన్లు, శృంగార సీన్లు, అందాలు ఆరాయడాలు ఒకటేమిటి అన్నీ ఉన్నాయి. కానీ దేనికైతే ఎవరు పేరొస్తుందో మనిషికి అదే ఫోకస్ అవుతుంది. అలాగే ఆ టైంలో పవన్కి పుష్ప గుర్తొచ్చి ఉండొచ్చు. ఇక పుష్పతో అదే కాన్సెప్ట్తో అల్లు అర్జున్ హిట్ కొట్టాడు. పుష్ప టూతో అస్సలు తగ్గేదే లేదని కాచుకొని కూర్చున్నాడు. ప్రస్తుతానికి pawankalyan ఏం మాట్లాడినా సెన్సేషనే. అందుకే ఆయన మాటలని ఇలా చేసేశారు. ఇంకా చేస్తారు కూడా. ఇవన్నీ పోవాలంటే రామ్ చరణ్ రంగంలోకి దిగాలి, లేదా చిరంజీవి, అల్లు అరవింద్ ఓపెన్గా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి అసలేం జరుగుతుందో మీడియా ముందు చెప్పాలి. మరి అది జరుగుతుందా? ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.